నమస్తే, welcome to Reflection News. Bihar ఎన్నికల్లో తగిలిన ఎదురుదెబ్బ నుంచి కోలుకోలేని స్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కర్ణాటక ప్రభుత్వంలో మార్పుల కోసం రాష్ట్ర కాంగ్రెస్ నేతల నుంచి ఎదురవుతున్న ఒత్తిడి ఆందోళన కలిగిస్తుంది. కర్ణాటకలో ఏం జరుగుతుంది? Siddaramaiah పదవిలో కొనసాగుతారా, లేక ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాలన్న dk shivakumar కల నెరవేరుతుందా వంటి ప్రశ్నలకు కాంగ్రెస్ అధిష్టానం నుంచి సమాధానం లభించడం లేదు. కర్ణాటక అధికార మార్పిడికి సంబంధించిన నిర్ణయం పార్టీ అధిష్టానమే తీసుకుంటుందని, దీనికోసం ఏ నాయకుడు లాబీ చేయాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ నాయకత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో డీకే, ఆయన సోదరుడు ఎంపీ డీకే సురేష్ ఢిల్లీలో కాంగ్రెస్ అగ్ర నాయకులతో సమావేశమవుతూ కాంగ్రెస్ అధిష్టానం నుంచి అపాయింట్మెంట్లు కోరడం గమనార్హం. కాగా మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణ, చెరుకు రైతులు, రాష్ట్రంలో వరదల పరిస్థితి తదితర అంశాలను చర్చించేందుకు ముఖ్యమంత్రి Siddaramaiah ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. ప్రధాని మోదీతో కూడా ఆయన సమావేశం అవుతారని సమాచారం. అయితే పూర్తి స్థాయిలో మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణ జరగాలని Siddaramaiah ఆశిస్తుండగా బాగా పనిచేస్తున్న మంత్రులకు కీలక మంత్రిత్వ శాఖలను కేటాయించాలని డీకే చెప్తున్నారు. Karnataka Pradesh Congress committee Karnataka incharge Randeep Singh Surjewala జరిపిన సమీక్షల ఆధారంగా కొందరు మంత్రులను తప్పించాలని ఆయన వాదిస్తున్నారు. జూన్ చివరి నుంచి జూలై ప్రారంభం వరకు వరుస సమావేశాలు కర్ణాటకలో జరిగాయి. అయితే పార్టీలో తిరుగుబాటు ఏ స్థాయిలో ఉన్నది, Siddaramaiah Shivakumarలకు ఎందరేసి ఎమ్మెల్యేల మద్దతుంది అంచనా వేసేందుకు ఈ సమీక్షలు జరిగినట్టు ప్రచారం ఉండగా వివిధ మంత్రులు పనితీరుపై కూడా సమీక్షలు జరిగినట్టు తాజాగా తెలుస్తుంది. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమితో తన నాయకత్వం కొనసాగింపుపై Siddaramaiahలో భరోసా ఏర్పడినట్లు ఊహాగానాలు సాగుతున్నాయి. తాను పూర్తి కాలం అధికారంలో కొనసాగుతానని ఆయనలో నమ్మకం ఏర్పడినట్లు తెలుస్తుంది. అయితే పార్టీలోని ఆయన వ్యతిరేక వర్గం మాత్రం నాయకత్వ మార్పు సమస్యను అధిష్టానం తేల్చాల్సిందేనని ఒత్తిడి పెంచుతున్నట్టు తెలుస్తుంది. 5 ఏళ్లు సీఎంగా తాను కొనసాగించాలని, ఎన్నికలకు ముఖ్యమంత్రి అభ్యర్థిగా డీకేను ప్రకటించాలని Siddaramaiah ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ నెల 21కి 2.5 సంవత్సరాలు పూర్తవుతుంది. నవంబర్ విప్లవం అనివార్యమని డీకే మద్దతుదారులు స్పష్టం చేస్తున్నారు. మంత్రివర్గంలో మార్పులు చేర్పులు జరగడం అనివార్యమని, అయితే నాయకత్వం మార్పు మాత్రం ఇప్పుడు జరిగే అవకాశం లేదని పార్టీకి చెందిన సీనియర్ నాయకులు అభిప్రాయపడుతున్నారు.